కొడుకుగా నీకు ఎంత ఆదరణ ఉందో అర్థమవుతుంది. నువ్వు తొంభై వేల నుంచి లక్షకు పోయినావు, లక్ష నుంచి లక్ష పదికి పోయినావు అంటే నిజంగా నిన్ను ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు అనేటువంటిది అనుకుందు. నువ్వంటే మల్కాజ్గిరి, మల్కాజ్గిరిలో నీవు ఇన్ఛార్జిగా ఉన్న పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలనే కదా నిన్ను తుక్కు తుక్కు చేసి గెలిచి నిలబడి కలబడి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన దమ్మున్నోడు కదా మా రేవంత్ రెడ్డి గారు. ఇంకా ఆయన దమ్ము ఇంకేం చూస్తావు? నువ్వు అంటే మొగోళ్ళు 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 అని అట్లా రెచ్చగొట్టే కదా నీ కా నీ మా నల్గొండ జిల్లాలో ఉండేటువంటి ఎమ్మెల్యేలందరినీ వికృతమైనటువంటి వేషాలు వేయించింది. కాబట్టి నీ క్యారెక్టరు, నీ క్యారెక్టర్ ఆర్టిస్టు మాటల్ని నమ్మేటువంటి పరిస్థితుల్లో తెలంగాణ సమాజం లేదు. రెండోది, బిల్డర్స్కు పర్మిషన్లు ఆపిండ్రు, ఆపేసి ఇది చేస్తున్నారని మాట్లాడు. బిల్డర్స్ అందరూ మా ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించి వాళ్ళు ఒక సెమినార్ పెట్టుకొని, వాళ్ళు ఒక వేదిక పెట్టుకొని వాళ్ళు ఆహ్వానించి నీ ప్రభుత్వంలో నీ హయాంలో ఎంత బాధపడ్డరో ఎంత దుఃఖపడ్డరో వాళ్ళ దుఃఖాన్నంతా వెలబోసుకోరు. ఈ సత్యాన్ని తెలంగాణ సమాజం మొత్తం చూసింది. నేను ఒక్క ఉదాహరణ చెప్తా. జయశంకర్ సార్ బతికుంటే ఆనాడు ఒడవని ముచ్చట బతికున్నప్పుడు రాసిండు, ఈరోజు మరొక ఒడవని ముచ్చట రాసిండేటోడు. నేను ఒకటే ఒక ఉదాహరణ అడుగుతున్నా. ఎల్బీ నగర్లో సిరీస్ కంపెనీ ఉంటుంది. సిరీస్ కంపెనీ భూమి ఎంత, ఆ సిరీస్ కంపెనీ భూమిని సంబంధించి కంపెనీ నామ్స్ని ఎగరగొట్టి మీరు అక్కడ వాసవి గ్రూప్ వెంచర్ చేపిస్తారు. అక్కడ ఉన్న గవర్నమెంట్ భూమి ఎంత, సిరీస్ భూమి ఎంత, ఇప్పుడు జరుగుతున్న కన్స్ట్రక్షన్ ఎంత, దాంట్లో గతంలో నీ వాటా ఎంత, బహిరంగంగా దాని మీద ప్రెస్ మీట్ పెట్టి ఆధారాలతో సహా నేను చూపించడానికి రెడీ. నువ్వు రెడీనా? ఇట్లా చెప్పుకుంటా పోతే మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల అరవై ఐదు స్టోరీలు తీసిన ఈ హైదరాబాద్ నగరంలో మీరు చేసిన విధ్వంసం ఇంత అంత కాదు. కాబట్టి మీరు మాట్లాడే ముందు ఒక్కటి మాట్లాడితే వంద మాట్లాడేటువంటి పరిస్థితి అవతల ఉందనేటువంటిది గమనించి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఇంకొక మాట చెప్తా ఉన్నా, ఈరోజు కాళేశ్వరానికి ఒక బృందాన్ని తీసుకొని పోతారు. నువ్వు ఇరిగేషన్ మంత్రివా లేదా ఆ ప్రాజెక్టు నువ్వేమైనా చూసినావా? ఆ project designer, chief engineer, chief adviser, మాజీ ముఖ్యమంత్రి గారు ఎందుకు ఆ ప్రాజెక్టును చూడటానికి పోవట్లేదు? పోనీ నువ్వు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు మంత్రివి కదా, బాధ్యత గల మంత్రివి. అక్టోబర్ ఒకటో తారీఖు నాడు ఇన్సిడెంట్ జరిగితే ఎందుకు ఇరవై ఒకటో తారీఖు నాడు ఇన్సిడెంట్ జరిగితే ఎందుకు రివ్యూ చేయలేదు? ఎందుకు ప్రాజెక్టు గురించి మాట్లాడలేదు? ఈ రోజే నీకు ప్రాజెక్ట్ ఎందుకు గుర్తుకొస్తుందంటే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి గుర్తుకొస్తుంది.